స్వామి అనే భక్తి విశ్వాసంతో పరమేశ్వరుని విగ్రహం ముందు నిలవబడి ప్రార్థన చేస్తుంది మానవకాంత సత్యవతీదేవి. అలాంటి స్థితిలో ఈ మాయాశంకరుడు మాయశిష్యుడు కొంతమందిని వెంట పెట్టుకుని అలా ధర్మపురి రాజ్యంలో ప్రవేశించాడు. ఎవరండి లోపల? ఓ మహారాణి, హరకర శంకర పాప భయంకర కర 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 జయించు, హరకర శంకర పాప భయంకర కర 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 జయించు, గజ కర్మాంకర కర్ణ కంధర కాపరావగా గనుచు.
వైలెన్ అంటే అది.
ఎవరండి లోపల? ఓ మహారాణి! ఆ పెద్ద పెట్టున కేక వేశాడండి మాయాశంకరుడు. ఆ ముని పొంగవని మాట విన్నటువంటి సత్యవతీదేవి హృదయం పులకించిపోయింది. మునీంద్ర వచ్చారా? రండి, మీ రాక కోసమే నేను ఎదురు చూస్తున్నాను. నా ఇంట ఆతిథ్యాన్ని స్వీకరించి మీ ఆశీస్సులు నాకు అందించండి.
రే
శభాష్, నీవేనా సత్యవతి అంటే రాణి?
చెప్పులు తీసి.
అవును స్వామి, నేనే. మాట తప్పిన గారమని ఇంత దూరం వచ్చారు ఓ సత్యవతి, నీ ఎంట భోజనం చేయవలసిన ఒక్క షరతు. షరత ఏమిటండి అది? మీకేం కావాలి చెప్పండి. ఏం లేదమ్మా, నాకు ఒక 3 కోరికలు ఉన్నాయి. ఆ 3 కోరికలను తీరుస్తాను అంటే నీ ఇంట భోజనం చేస్తాను, లేదంటావా మరి ఒక చోటికి వెళతానన్నాడు. స్వామి, మీరు అడిగిన 3 కోరికలను నెరవేర్చడానికి నేను సిద్ధముగా ఉన్నాను. ప్రాణత్యాగమైన చేస్తాను, కానీ అన్నమాట తప్పేటటువంటి అసత్యవతిని కాను. రండి, ఆతిథ్యాన్ని స్వీకరించండి.
వీడియోలో తీ, అలా తీ.
ఏమ్మా ఇప్పుడు అంటున్నావు మాట తప్పను అని? భోజనానంతరం లేదు అంటే ఏం చేయాలి? అలా కాదు, నేను మాట తప్పను అని నాకు ప్రమాణం చెయ్యి. స్వామి, మీరు నన్ను ప్రమాణం చేయమంటున్నారా?
అందులో మైనస్ ఏంటంటే కలర్ ఫుల్ గా బ్లాక్ కలర్ శారీ అవడం వల్ల అట్రాక్ట్ లేదు.
తప్పని మీ మాట నేను కాదనలేకపోతున్నాను. సరే, మీ మాట కోసమే నేను ప్రమాణం చేస్తున్నాను, వినండి.
పింక్ కలర్ ఏదైనా అంటే నిండుగా ఉంది.
పంచభూతంబులాన మీ పాదమాన.
బ్యాక్ సైడ్ అది కూడా ఆ కలర్ ఉంది.
స్వామి, పంచభూతంబులాన మీ పాదమాన, పంచభూతంబులాన మీ పాదమాన, మాట తప్పకపోను, మాట తప్పకపోను, ముమ్మాటికే నిన్ సమ్మతమును దల్పుడో మౌని వర్య, మీ పాదములయాన, మీ పాదములయాన, నేనమ్మిన పార్వతీశ్వరులయాన, మత్ప్రాణ విభుని
ఇప్పుడు మన దగ్గర కూడా మళ్ళీ ఫ్యాక్టరీస్ ఏమైనా చేస్తారా? దీనికి ఏమైనా బుక్స్ ఏమైనా ఉంటాయా? కాకపోతే అంత గుర్తు ఎక్కడ. అన్నా రాహుల్,
మాట తప్పకపోను,
ముందు గట్టిగా కొట్టాల్సి ఎప్పుడైనా గ్యాప్ వచ్చింది తీసుకుంటారు.
మాట తప్పకపోను ముమ్మాటికే.
అంటే
స్వామి, ఈ పంచభూతాల సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను, మీ పాదముల యాన నా భర్త మీద ఆన కోరండి, భోంచేయండి.
చిన్నగా ఉంది, బాగానే చెప్పారు, బాగా అట్రాక్ట్గా. ఇది కొంచెం బాగా
శభాష్, శిష్యులారా భోంచేయమన్నాడు శంభుడు. భోజనానంతరం స్వామివారు తాంబూలం వేసుకుంటూ కూర్చున్నారండి.
చాలా చిన్నగా వేసేస్తాను. ఎంత పేర్లు వేసి అంతే
అమ్మాయి, ఇది నా మొదటి కోరిక, సెలవియండి స్వామి, మీకేం కావాలి చెప్పండి.
2 నిమిషాలు ఉంటే నాకు చాలా స్పీడ్గా
అదేనమ్మా, యోగ్యుడైనటువంటి గుణవంతుడు, శక్తివంతుడు, రూపవంతుడు మహారాజు, అదే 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 నీ భర్త వచ్చి మా అమ్మాయి పాదసేవ చెయ్యాలమ్మా, ఇది నా మొదటి కోరిక. ఆ మాట విన్నటువంటి సత్యవతీదేవి అంటుంది, స్వామి, నా భర్త వచ్చి మీ అమ్మాయి పాదసేవ చెయ్యాలా?
రెండు రెండు ఎనిమిదిలు నాలుగు.
అలా కాదు స్వామి, ప్రజలను పాలించేటటువంటి ప్రభు ఈనాడు మీ అమ్మాయి పాదసేవ చేయడానికి వస్తే అమాయకులైనటువంటి నా ప్రజలు ఏమైపోతారు చెప్పండి. నేను వస్తాను, నా జీవితాంతం మీ అమ్మాయి పాదసేవ నేను చేస్తాను.
మరి ఇవే నెంబర్లు అందులో
ఏమ్మా, అడిగింది నిన్ను కాదు నీ భర్తనే, అడిగింది నిన్ను కాదు నీ భర్తని. మాట తప్పని వాడైతే నీ భర్తను పంపించు, లేదంటావా లేదని ఒక్క మాట చెప్పి వెళ్ళిపోతానన్నాడు. ఈ మాట విన్నాడండి భర్త సత్యవర్మ. రాణిని చేరి, రాణి, మునికాంత సేవ చేయటానికి నన్ను పంపించు, అనృతమాడిన అసత్యవతి అని పేరు నీకు వస్తే నేను భరించలేనన్నాడు.
నేను స్పీడ్ చేసిందిగా నువ్వు తీసుకుంటున్నావు.
భర్త మాట కాదనలేకపోయింది. మునీంద్ర, ఇదిగోండి నా భర్తను తీసుకువెళ్ళి మీ అమ్మాయి పాదసేవ చేయించుకోండి అని అప్పచెప్పింది.
కాల్ చేసిన అవ్వలేదు అంటాడు నా ఫోన్కి.
మాయాశంకరుడు మహారాజుని వెంటనెత్తుకుని ఘోరరణ్యములో పట్టుబడి వెళుతున్నాడండి. ఒక భయంకరమైనటువంటి అరణ్యములో, విశాలమైనటువంటి ప్రదేశంలో సుందరమైనటువంటి భవనాన్ని నిర్మించాడు. ఆ సుందరమైనటువంటి భవనములో అప్పుడే సృష్టించాడు ఒక మాయకాంతని. ఆ మందిరానికి చేరుకుని అమ్మాయి అని ఒక్క కేక వేశాడండి. ఆ మాట విన్నటువంటి ఆ మాయకాంత, ఆ ఒగలాడి, ఆ టక్కరి, ఆ మొసగత్తె, ఆ చిన్నారి వారి చూపులతో వచ్చి పిలిచారా నాన్నగారు?
అవునమ్మా పిలిచాను. ఎతిలేని సేవ చేయడానికి వచ్చినటువంటి సేవకుడు యోగ్యుడు, బుద్ధిమంతుడు, అబ్బబ్బ చాలా మంచివాడమ్మా. నీకు ఏమి సేవ చేయవలనో సెలవియ్యు, నేను ఇప్పుడే వస్తాను అంటూ చాటుకు వచ్చి అంతర్ధానమైపోయినాడు మాయాశంకరుడు.
వాడు పెళ్ళి పెడితే ఈడనా?
ఈ మాయకాంత ప్రశ్నల వర్షం కురిపిస్తుందండి. ఏమండి, మీ పేరేమిటి?